హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నాకు జొన్న రొట్టె తినాలనిపించింది. ఎందుకో తెలీదు, త్రిబుల్ ఆర్ మూవీలో సాంగ్ నాటు నాటు సాంగ్ చూస్తుంటే అందులో ఎర్ర జొన్న రొట్టెలోన మిరపతొక్కు కలిపినట్టు అనే సాంగ్ వస్తుంది కదా, చూసి అరే జొన్న రొట్టె చేసుకుందాం, ఇంట్లో పిండి ఉంది కదా, చాలా రోజులు అయిపోయింది. ఇంకా కూరగాయలు చూస్తే వంకాయలు ఉన్నాయి, వంకాయ కూర చేసేసుకొని జొన్న రొట్టె చేసుకొని తిందాము అని అయితే అనిపించింది. అనిపించగానే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా మాకైతే ట్విన్స్ అనమాట పిల్లలు, ఇద్దరు బాబులు, అమ్మాయిలు కూడా కాదు. సైలెంట్గా ఉండడానికి వాళ్ళతో వేయాలంటే చాలా కష్టము. అందులో కిరాణా షాప్ అనమాట. షాప్ చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పని వంట పని నేనైతే చాలా టైర్డ్ అయిపోతున్నాను. వీడియో ఎంత నీట్గా తీద్దాం అనుకున్నా సరే నాకైతే అవ్వనే అవ్వదు, ఏదో ఒక మిస్టేక్ అయితే జరిగిపోతుంటుంది. ఈ వీడియో ఫుల్గా అయితే రావట్లేదు, ఎందుకో తెలియదు నాకు. అది ఎప్పుడు తీసినా ఇలా హాఫ్గానే వస్తుంది. సరే దాన్ని ఏదైనా వీడియో చూద్దాము మంచిగా చేద్దాము అనుకుంటే నాకైతే అస్సలు కుదరదు. మా పిల్లలు కుదిరేలాగా చెయ్యనివ్వరు కూడా. ఇంకా వాళ్ళతోనే నాకు సరిపోతుంది అనమాట షాపు, ఇంట్లో పని. ఇంకా వంకాయ కూర అయితే అయిపోయింది, జొన్న రొట్టెకి అయితే పిండి కలిపేస్తున్నాను, ఇంకా ముద్దలు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా ఒత్తుకోవడమే ఆలస్యం. ఈ ఒత్తడం అయితే వేళ్ళు అయితే చాలా నొప్పి పెడతాయి. నాకైతే అసలు జొన్న రొట్టె రానే రాదు. మా అత్తయ్యకి చేస్తూ నాకు అలవాటు అయిపోయిందనమాట. అత్తయ్య నేర్పించారు, ఇంకా అలా నేర్చేసుకున్నాను అనమాట. ఇక జొన్న రొట్టె అయితే ఆల్మోస్ట్ చేయడం అయిపోతుంది. కానీ నాకైతే జొన్న రొట్టె చాలా ఇష్టం. అంతకుముందు అయితే పెళ్ళి కాకముందు మా అమ్మ చేసేదే కాదు, అసలు జొన్న రొట్టె ఎప్పుడు తినను కూడా తినలేదు. చాలా రేర్ అనమాట ఊర్లోకి వస్తే తప్ప. ఇంక ఇప్పుడైతే నేను డైలీ చేసేసుకుంటున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం కదండి, ఆరోగ్యం కంటే ఎక్కువ ఏముంది. ఏం చేసినా ఎంత సంపాదించినా అంత ఆరోగ్యం కోసమే కదా. కొంచెం కష్టపడి చేసుకుంటే మనం ఎంత హెల్తీగా ఉండొచ్చు. మొత్తం జొన్న రొట్టె రాదు అనుకున్న వాళ్ళు ఇంకా ఎన్నో రకాలుగా కూడా ట్రై చేసుకోవచ్చు. ఇంక నేనైతే జొన్న రొట్టె నాకు అలవాటు కాబట్టి నేను చేసుకున్నాను. ఇంకా చేతులతో కొట్టడం అయితే చాలా ఈజీగా ఉంటుంది, కానీ అదైతే నాకు రానే రాదు. ఇంకేదో ఇలా అయితే చేసేసుకుంటానన్నమాట. ఇంకా అలా వంకాయ కూరలోకి జొన్న రొట్టె పెట్టుకొని తింటుంటే ఎంత బాగుందంటే నోట్లో వెన్న పూసలా కరిగిపోతుంది. ఇంకా మా బాబుకు కూడా అలవాటు చేద్దామని చెప్పేసి వాడికి కూడా చిన్న పీస్ ఇచ్చాను, వాడైతే తినేస్తున్నాడు. ఈ ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.